హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హిమబిందు. ఇప్పుడు నేనేం చెప్పడానికి వచ్చానంటే మీ ముందుకి ఇప్పుడు నైట్ టైము పదకొండున్నర అవుతుందండి. టెన్ థర్టీకి మా ఇంట్లోకి పాము వచ్చింది. ఇప్పుడు కూడా వన్ అవర్ నుంచి పాము అయితే అక్కడే ఉంది. బయటకు వెళ్ళట్లా, పోనీ అన్నం పెట్టి కూర్చోబెట్టి సాక్కుందాం అంటే ఇంట్లోకి రావట్లా. మధ్యలో వెయిటింగ్ అంటే నాకు మహా చెడ్డ చిరాకు వచ్చేస్తా ఉంది. వెళ్తే వెళ్ళిపోవాలి, లేదా హ్యాపీగా ఇంట్లోకి వచ్చిందనుకో కూర్చోబెట్టి అంత పాలు పోస. అయితే ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే అది ఇంట్లోకి రావట్లేదు, పాలు పోసి సాక్కుందామంటే బయటకి పోవట్లేదు, గేట్ వేసి తాళం వేసి పడుకుందామంటే ఇంతకీ అసలు అది ఏం పామో కూడా పేరు కూడా చెప్పట్లేదు. నాకైతే పాములతో టచ్ చాలా తక్కువ, దాని పేరైతే నేనైతే కనిపెట్టలేకున్నా. ఇప్పుడు ఇంతకీ అస్సలు మెయిన్ మ్యాటర్లోకి వచ్చేస్తాను. ఒక వన్ అవర్ నుంచి నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానంటే ఆ పాముని ఏం చేయాలి అనేది చాలా స్ట్రగుల్ అవుతున్నా. మనుషుల్నే కొట్టి చంపేసేయచ్చు, పాము పెద్ద మ్యాటరే కాదనుకోండి. నాకైతే పాము పెద్ద మ్యాటర్ కాదు, బట్ నేను శివుడు భక్తురాలు కదా. ఈరోజు అయితే సోమవారం, ఇంట్లోకి పాము వచ్చింది. ఇటు చూస్తే దేవుడు పంపించాడు, దేవుడు పామేమో అనిపిస్తుంది. కొంపదీసి అదే జెరిపొట్ట నాగుపాము అనుకో, మనం చచ్చూరుకుంటాం. డైరెక్ట్గా దేవుడే, ఇంకా దేవుడు పంపించడం కాదు, దేవుడి దగ్గరకు మనం వెళ్ళిపోతాము. దానికని ఈ వన్ అవర్ నుంచి ఓ పది మందికి ఫోన్ కొట్టుంటా, రాండయ్యా బాబు, ఏదో మగ మనిషి దిక్కులేని సంసారం, ఒక్కదాన్ని ఏదో బతుకుతా ఉన్నా, అట్టొచ్చి ఒక పామును కొట్టిపోండి అని ఒక పది మందికి ఫోన్ చేశానండి. ఇదేందండి స్వామి, ఆడదాన్ని నేనే కొట్టేస్తాను పాముని, వీళ్ళేంది పామునే కొట్టడం, ఆ గుడలు కాల్చేయని ఒకరు అంటారు, బ్లీచింగ్ చల్లని ఒకటి అంటారు, కిరసనాయిలు పోసి తగలబెట్టమంటారు. నయం ఖైమా కొట్టి మటన్ షాప్లో అమ్మేయమని చెప్పలా. భయం అయితే పామును కొట్టి చంపాలంటే భయం అని చెప్పొచ్చు కదా. అది ఇది ఏదో సలహాలు ఎందుకు, ఉచిత సలహాలు ఎందుకు? దాన్ని బట్టి నాకు అర్థమైందండి, పెళ్ళే వద్దు, మగాడే వద్దు అనుకున్నాను. కానీ బట్ ఎంత లేడీ రౌడీలమైనా, లేడీ డాన్లమైనా, ఎంత ఇండిపెండెంట్ ఉమెన్లమైనా ఒకసారి కాకపోతే ఒకసారి మగాడు అవసరం అయితే ఉంటుందండోయ్. చూద్దాం ఈ పాముని చంపే మగాడు ఎవడొస్తాడు, ఒక్క మగాడు ఎక్కడున్నాడు చూద్దామా. ఎవరో వచ్చేవాళ్ళు చంపేవాళ్ళు ఆ ఒక్క మగాడు ఎవరో తెలుసుకోవాలంటే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను కూడా పది మందికి ఫోన్ చేస్తున్నా, ఈ పది మందిలో ఆ ఒక్క మగాడు ఎవడో తెలుసుకుందాం. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. రిజ్వాన్, మా రిపోర్టర్ రిజ్వాన్ వచ్చాడు. పర్లేదులే,
మా ఫేస్ కరోనా
ఎలా కొడతాడో లైవ్ లో చూద్దామా? లైవ్ లో కాదు, వీడియో తీసి పెడతాను చూడండి.
యాడా?
నీళ్ళ పాము అనుకున్నానండి బాబు, జరిపోతంట. మన అలీం బాబు కూడా వచ్చాడు.
ఈ అబ్బాయి అయితే పామును కొట్టడానికి కర్ర అడిగాడు. మా ఇంట్లో అయితే కర్ర ఏం లేదని చెప్పాను. మా ఎదురింట్లో వాళ్ళ చెట్టు ఇంచేశాడండి కర్ర కోసం. అమ్మో, అంత పెద్ద చెట్టునే ఇంచేశాడు. కర్ర తీసుకొచ్చేసాడు. ఇంకా కర్రతో ఇంత పెద్ద కర్ర ఉంది, పాము ఏమో అంతుంది, ఎలా కొట్టి చంపేస్తాడో చూద్దాం. ఎనీవే ఈ టైంలో పాపం ఫోన్ చేయగానే వచ్చాడు నాకు హెల్ప్ చేయడానికి. ఈ అబ్బాయికి అయితే చాలా thanks చెప్పాలి. చూద్దాం ఆ పామును ఏం చేస్తాడో, ఆ పాము ఏమవుతుందో.
పాము ఎస్కేప్, రక్తపింజరి పాము ఎస్కేప్ అండి.
రక్తపింజర
నీళ్ళ పాము కాదు అది, నీళ్ళ పామే వేరే ఉంటది, రక్తపింజరి అది.
నీళ్ళ పాము కాదు, అది మోస్ట్ డేంజరస్ నీకు.
రక్తపింజర
నేను ఇంకా జరిపోతా అనుకున్నా,
మరి దాని మరి కదలట్లేదండి అది.
కదలదు రక్తపింజరి కూడా అంతే.
రక్తపింజర కదలదా?
ఓ మ్యాగీ ఖాళా హై.
ఖాళా హై वो. రిజ్వాన్ హీరో.